ఎన్నికల నోటిఫికేషన్ ముందే టికెట్ల కేటాయింపులో దూకుడుగా ఉన్న టీడీపీ అనంతలోని 3 సీట్ల విషయంలో మాత్రం తర్జన భర్జన పడుతోంది. ఆ మూడింటిపై ఏమాత్రం తొందరపడ్డా చేజార్చుకోవాల్సి వస్తుందని ఎటూ తేల్చలేకపోతోంది. అన్నింటికీ మించి 3 చోట్ల సిట్టింగ్లకు ఎసరు పెడుతూ ఉండడంతో పరిస్థితులు ఎలా ఉంటాయోనన్న ఆందోళన అధిష్టానంలో మొదలైంది. ఇంతకీ ఆ 3 నియోజకవర్గాలు ఏవి, ఎందుకు అక్కడ అలాంటి పరిస్థితులు వచ్చాయి?
గత ఎన్నికల్లో వన్ సైడ్ ఫలితాలు వచ్చిన జిల్లాల్లో అనంతపురం జిల్లా ఒకటి. జిల్లాలో 14 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 12, 2 పార్లమెంటుకు గాను 2 స్థానాలను టీడీపీ కైవసం చేసుకుంది. అలా ప్రభుత్వ ఏర్పాట్లో జిల్లా కీలక పాత్ర పోషించింది. సాధారణంగానే పార్టీకి కంచుకోటగా ఉన్న అనంతాలో తాజా ఎన్నికల్లో సీట్ల కోసం తీవ్ర పోటీ ఏర్పడింది. దీనికి తోడు సిట్టింగ్ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత రావడం, కొందరు యువకులు తెరపైకి రావడంతో 7 నియోజకవర్గాలలో అసంతృప్తులు తిరుగుబాటు జెండా ఎగరవేయడం, బహిరంగ దూషణలకు దిగడం పార్టీకి తలనొప్పిగా మారింది. అయితే సీఎం చంద్రబాబు జిల్లా నేతలతో సమావేశమై నేతలను సమన్వయపరిచి స్థానాల అభ్యర్థులపై క్లారిటీ ఇచ్చారు. వీటిలో ఇద్దరు సిట్టింగ్ మంత్రులకు కూడా వారి వారి స్థానాలను కన్ఫర్మ్ చేశారు. అయితే 3 నియోజకవర్గాలపై మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. కళ్యాణదుర్గం, గుంతకల్లు, సింగనమల క్యాండిడేట్లపై టీడీపీలో సస్పెన్స్ కొనసాగుతోంది. ఈ 3 స్థానాలలో సిట్టింగ్లకు దాదాపు సీటు ఇవ్వనట్టేనని తేలిపోయింది. కళ్యాణదుర్గం నియోజకవర్గం విషయానికొస్తే ఇక్కడి సిట్టింగ్ ఎమ్మెల్యే హనుమంతరాయ చౌదరి కుటుంబంపై తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది. పార్టీ నేతలు ఆయనకు సీటు ఇవ్వొద్దునని గట్టిగా పట్టుబడుతూ ఉండడంతో రేసులో మంత్రి పరిటాల సునీత తనయుడు పరిటాల శ్రీరామ్, క్లాస్ 1 కాంట్రాక్టర్ అలిమినేని సురేంద్రబాబు పేర్లు వినిపిస్తున్నాయి. వీరిద్దరి మధ్య సీటు కోసం తీవ్రమైన పోటీ ఉంది. దాంతో అధిష్టానం ఎటూ తేల్చలేని పరిస్థితి. ఇక సింగనమల నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే యామిని బాలాకు కూడా సీటు లేనట్టేనని తేలింది. ఆమె స్థానంలో నలుగురు పోటీ పడుతున్నారు. ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి వర్గంగా ఉన్న బండారు శ్రావణి పేరు గట్టిగా వినిపిస్తున్నా మాజీ మంత్రి శైలజానాథ్ పార్టీలోకి వస్తారని, ఆయనకే టికెట్ ఇస్తారన్న టాక్ వినిపిస్తుంది. అయితే ఆయన చేరికపై ఎటువైపు నుంచి కూడా స్పష్టత లేదు. ఇక గుంతకల్లు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్కు ఎలాంటి వ్యతిరేకత లేకపోయినా టికెట్ కోసం చాలా మంది పోటీ పడుతున్నారు. వీరిలో ప్రధానంగా ఇటీవల పార్టీలోకి వచ్చిన మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా ముందు వరుసలో ఉన్నారు. ఆయనకు ఎంపీ జేసీ మద్దతు పలుకుతున్నా బీసీలు ఎక్కువగా ఉన్న ఈ సెగ్మెంట్లో టికెట్ మరో వర్గానికి ఇస్తే వ్యతిరేకత వస్తుందని అధిష్టానం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే కదిరిలో వైసీపీ నుండి వచ్చి చేరిన సిట్టింగ్ ఎమ్మెల్యే చాంద్ బాషాను కాదని సీనియర్ నేత కందికుంట ప్రసాద్కు టికెట్ ఇవ్వడం, మరో ముగ్గురు సిట్టింగ్లను పక్కన పెట్టడం చూస్తుంటే టీడీపీ అధిష్టానం ఎంత ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటుందో అర్థమవుతుంది. అయితే ఎన్నికల సమయం దగ్గర పడడంతో ఆ 3 సెగ్మెంట్లకు కూడా అర్జెంటుగా అభ్యర్థులను ప్రకటించకపోతే అసలుకే మోసం వస్తుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.